హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊర్లో అయితే తపస్మాన్ ఎక్కే వీడియో ఫ్రెండ్స్. ఇలా అయితే ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నపిల్లలందరినీ ఎక్కిస్తారు. చూసారా, చిన్నపిల్లలకంతా ఇలా పసుపు నీళ్ళు అనేది కొడితే వాళ్ళకి కొద్దిగా మొత్తం అన్నీ రాకోకుండా ఏం కానీ హెల్త్ ఇష్యూస్ కూడా బాగుంటాయని ఒక నమ్మకం ఫ్రెండ్స్. అందుకని అందరినీ ఎక్కించి పసుపు నీళ్ళు అయితే ఇలా కొడతారు. కొద్దిగా వాళ్ళ ఏడుపులు అలాంటివి కూడా తగ్గుతాయి, కొద్దిగా మూర్ఖం అనేది తగ్గుతుంది అనేసి అని బిలీవ్ చేస్తారు అందరూ. కాబట్టి ఇలా త తపస్మాన్ అయితే ఫస్ట్ అయితే చిన్నపిల్లల్ని అయితే పెట్టి వాళ్ళకైతే కొద్దిగా కొడతారు. ఎక్కువ వాటర్ అయితే చిన్నపిల్లలకైతే కొట్టారు. చిన్నపిల్లలు కదా, ఎక్కువ బ్రీతింగ్ పవర్ ఉండదు కాబట్టి లైట్గా అయితే కొడతారు. నేను ఇలా హైట్లో అయితే బాగా వీడియో తీయచ్చని హైట్కి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే హైట్కి వచ్చి ఇక్కడి నుంచి అయితే కవర్ చేస్తున్నాను. కానీ అటు సైడే కొంచెం క్లారిటీ అయితే బాగుందేమో అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చేసాం కదా అని ఇక్కడే అయితే కంటిన్యూ చేశాను. చూసారా, ఇలా చిన్న పిల్లలందరూ ఎక్కుతున్నారు. మా పిల్లలు ఇద్దరు కూడా చిన్న పిల్లలే. వీళ్ళతో పాటు అయితే మా ఆయన అయితే ఎక్కించారు. మొత్తం గ్రీజు పూసుంటారు ఫ్రెండ్స్. ఫస్ట్లో అయితే చిన్న పిల్లలు అయితే దాన్ని రుద్దుకుంటూ ఉంటారు, పైకి ఎక్కలేరు. కొద్దిగా ఎక్కాలైతే ట్రై చేస్తారు ఫుల్గా. చాలా చిన్న పిల్లల్ని కూడా కొడతారు, ఎక్కించి వాటర్ అయితే కొడతారు. కానీ ఏదన్నా జలుబు దగ్గు అలా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కొంచెం ప్రిఫర్ చేయరు, తక్కువ. కానీ కొంతమంది అయితే ఎలా ఉన్నా కానీ కొట్టించుకుంటారు, మంచిది వాటర్ అయితే. అందరు ఎంజాయ్గా చేసుకుంటారు ఫ్రెండ్స్. ఊర్లో అందరూ కలిసి చేసుకునే పండగ వినాయక చవితి అయితే. ఏ పండగ అయినా కానీ అందరూ కలిసి అయితే చేసుకుంటారు. కొద్ది కొద్ది మంది మాత్రమే ఇళ్ళల్లో అయితే వినాయకుడు పెడతారు ఫ్రెండ్స్. చాలామంది కొంతమందికి లేదు ఇక్కడ. అందరూ దేవుడి కాడ గుడి కాడ ఉండే వినాయక స్వామికి అయితేనే పూజ చేస్తారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మా ఊర్లో జరిగే వినాయక చవితి పండగ అయితే. మీ ఊర్లో అయితే వినాయక చవితి సెలబ్రేషన్స్లో ఎలా అయితే చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉంది, నా వాయిస్ ఓవర్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇలా అయితే చిన్నపిల్లలందరినీ ఎక్కిస్తారు. లాస్ట్ వరకు లాస్ట్ వరకు అయితే ఇలా ఆడుకుంటూ ఉంటారు. మొత్తం విలేజ్లో అసలు అందరూ కూడా గుడి దగ్గరే ఉంటారు ఫ్రెండ్స్. గుడి కాడైతే కోలాహలంగా అయితే చాలా, ఇదైతే చెట్టు వచ్చి సూపర్గా ఉంది, స్మెల్ అయితే గుడి దగ్గర ఉంది. చూసారా, పైన బ్లూ షర్ట్ వేసుకొని అటు సైడ్ ఉన్నట్టు కదా, వాడే మా బాబు. పైకి అయితే ఎక్కేస్తున్నాడు చూడండి, ఎంత పైకి ఎక్కేశాడు మా బాబు అయితే కొద్దిగా, కానీ సపోర్ట్ లేదు, దిగేస్తున్నారు.
కానీ ఎక్కాలంటే కొద్దిసేపే భిన్న అయితే ఎక్కేయచ్చు. కానీ ఫస్ట్ అయితే ఇలా బాగా అందరినీ ఎక్కనిచ్చి ఒక్కసారి అయితే బాగా చేసి తర్వాత అయితే ఎక్కుతారు. కష్టమైతే కష్టమే, కానీ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఎక్కేస్తారు. లాస్ట్ టైం అయితే మనది కొంచెం డ్యామేజ్ కూడా అయిందన్నారు కద్ది కాబట్టి కొద్దిగా హైట్ కూడా తక్కువే ఉంది ఇప్పుడు తపస్మాన్ అయితే. మీ ఊర్లో అయితే తపస్మాన్ ఎక్కుతారా? నేనైతే నా మ్యారేజ్ మ్యారేజ్ తర్వాత అయితే ఫస్ట్ టైం అయితే నేను తపస్మాన్ అయితే చూశాను. ఇది వరకు నేను తపస్మాన్ అయితే చూడలేదు ఫ్రెండ్స్. ఊట్లో అయితే చూశాను, కానీ తపస్మాన్ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. మీరైతే తపస్మాన్ అయితే చూసారా అనేది కామెంట్ చేయండి. నా మ్యారేజ్ తర్వాత అయితే నేను తపస్మాను, పండ్ర భజన చిన్నపిల్లలకు ఫ్రెండ్స్ రెడీగా అయితే డ్రెస్సెస్ కూడా తెచ్చుకుంటారు చాలామంది. అంటే కొంతమంది ఇంట్లోకి వెళ్ళకుండా ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని కూడా చూస్తూ ఉంటారు కంప్లీట్ అయ్యేంత వరకు. కొంతమంది ఇంటికి తీసుకెళ్ళిపోయి స్నానం అది చేపించేస్తారు. మా పాప అయితే ఎక్కుతాను చూడండి ఫ్రెండ్స్, ఎల్లో డ్రెస్. కొద్దిగా నా కెమెరా అయితే ఇట్లా తిప్పేశాను. ఎల్లో డ్రెస్,
ఇప్పుడు తీయొద్దు ఇంకా.
ఇటు సైడ్ లాంగ్ హెయిర్స్ చూడండి, తనైతే మా పాప జ్ఞానశ్రీ.
ఉన్నీలే తీసేయండి. తీయొద్దుమా. పోయి సురేష్ మామతో ఆడుకోబో. అందరు పిల్లకాయలు ఎంత బాగా ఆడుకుంటున్నారు.
ఎవరో ఒకరు ఎక్కిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. మా ఊర్లో జరిగిన వినాయక చవితి సెలబ్రేషన్స్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. గ్యాలరీ మొత్తం అయితే ఫిల్ అయిపోయింది. ఏది అప్లోడ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, వాయిస్ ఎలా ఇవ్వాలి అనే దానిపైన బేస్ చేసుకొని చాలా వరకు అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. వాయిస్ ఇవ్వడానికి కూడా అసలు టైం అయితే ఉండదు. నేనైతే స్కూల్లో అయితే టీచర్గా అయితే వర్క్ చేస్తాను కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు టైం దొరకదు. వినాయక చవితి వీడియోస్ అయితే ఇప్పుడు దసరా హాలిడేస్లో అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. దసరాకైతే మనకు హాలిడేస్ అయితే వచ్చాయి కదా, అది కూడా మార్నింగ్ అసలు స్కూల్కి వెళ్తేనే బెటర్. ఫుల్ డే మనం వర్క్లో అయితే ఉంటాము. మార్నింగే వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేస్తాము, హౌస్లో చేసుకునే వర్క్స్. కానీ ఇలాంటప్పుడైతే అసలు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కంటిన్యూస్గా చేస్తాము. మార్నింగ్ టూ అవర్స్లో చేసుకొని డ్యూటీకి వెళ్ళే వర్క్స్ అయితే ఇప్పుడైతే కంప్లీట్గా ఆఫ్టర్నూన్ వరకు కూడా ఉంటాయి. అట్లాగే కొన్ని అయితే ప్రొలాంగ్ అవుతూ ఈవినింగ్ వరకు కూడా ఉంటాయి. ఇప్పుడైతే ఫుల్ టైం అయితే దొరికింది ఫ్రెండ్స్ దసరాకి. ఇప్పుడైతే దీనికి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూసారా, మా బాబు కూడా ఎక్కేస్తున్నాడు, బ్లూ డ్రెస్.
చూడండి, సపోర్ట్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలకి బాగా కేరింగ్ కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే పట్టుకుంటూ ఉంటారు. కింద కూడా మెత్తగా ఇదైతే వేస్తారు ఫ్రెండ్స్, తౌడైతే వేస్తారు, ఎవ్వరికి ఏం తగలకుండా అయితే.
వాళ్ళ ఆయన ఎక్కించినాడు ఇప్పుడు.
పక్కనే అయితే సపోర్ట్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ అయితే పక్కనే ఉన్నారు చూసారా, వైట్ టీ షర్ట్ వేసుకో
అమ్మా నిన్నటి నుంచి ఎక్కాలి ఎక్కాలి దేవుడా.
చాలా ఒక టూ అవర్స్ వర్క్ అయితే ఇది జరుగుతుంది ఫ్రెండ్స్. వాటర్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తారు చిన్నపిల్లలు, పెద్దలు అందరూ. కానీ లేడీస్కి కూడా ఏదో ఒకటి పెడితే బాగుంటుంది ఫ్రెండ్స్. గేమ్స్ అయితే పెడతారు ఇలాంటిది ఉంటే కొద్దిగా, కానీ ఎవరు కొంచెం ముందుకు రారు. చూసారా, మా అబ్బాయి మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరుకైతే ఒకే దగ్గర అయితే ఉన్నారు. వాటర్ వల్ల అయితే కొద్దిగా దిగేస్తూ ఉంటారు. వాయిస్ బాగుండదేమో, ఎలా పెట్టాలి అనేది కొద్దిగా నాకు ఫీలింగ్ ఫ్రెండ్స్. మోస్ట్లీ అయితే ఎక్కువ వాయిస్ అయితే ఇవ్వను, ఏదన్నా వాయిస్ అయితే తీసుకుంటూ ఉంటాను. కానీ యూట్యూబ్లో అయితే అందరూ సక్సెస్ అయితే అవ్వలేరు ఫ్రెండ్స్. ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వాలంటే చాలా వీడియోస్ చేయాలి, దాంట్లో కూడా అవి వైరల్ అవుతాయని చెప్పలేము. కానీ చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. దాంట్లో ఏదో ఒక వీడియో అయితే సక్సెస్ అయితే అవుతుంది. చూసారా, పై వరకు ఎక్కేస్తే ఎక్కేసాడు మా బాబు, జస్ట్ మిస్. ఇంకొక రవ్వ అయితే ఉంది చూసారా, టచ్ చేస్తున్నాడు మా భువనేష్.
అసలు కనిపించడం
లాస్ట్లో అయితే తగ్గి ఇదైపోయింది, కొద్దిగా జారిపోయారు.
భయమే లేదు ఒక్క రవ్వ కూడా.
సెలబ్రేషన్స్ అయితే చాలా సూపర్గా ఉంటాయి.
ఆ?
భయపెడతాడు. ఆడికి పోయినాక జయ వదిలేస్తే మనం ఏం
భయపడ్డు, భయపడినా భయపడ్డు అట్లాంటి వాసనలో
ఆడేం తెలీదు వాళ్ళకి.
చాలా లాంగ్ వీడియో అయితే ఉంది, కానీ నేను షార్ట్ చిన్నదే పెట్టాను.
ఉండాలి ఇంకా, నాయనా ఉండాలి ఇంకా. దేవుడి దయ వల్ల బానే ఉంటే బానే.
ఇప్పుడైతే జస్ట్లో మిస్ అయింది.
అంత. అయ్యో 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 హరీష్.
కంప్లీట్ టూ అవర్స్ అయితే పట్టింది కంప్లీట్ అవ్వడానికి.
మళ్ళీ మా బాబు అయితే ఎక్కేస్తున్నాడు బ్లూ టీ షర్ట్ వేసుకొని.
అబ్బా!
ఇంకా లాస్ట్ వాళ్ళే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ పైన అయితే ఎవరు ఎక్కలేదు.
ఇప్పుడు చిన్నదయిపోయింది కాబట్టి కొద్దిగా హైట్ తక్కువ కాబట్టి సరైన నలుగురు ఎక్కితే అయిపోతుంది కదా!
చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదు, మా బాబు అయితే ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇప్పుడు లాస్ట్ అయితే ఇంకా అయితే ఎక్కిస్తారు.
ఏ ఎవరెక్కారు లాస్ట్ నాకు తెలీదు. బాలాజీ అన్న పేరు అని చెప్పారు.
హ్మ్.